అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, పెళ్ళి అనగానే డేట్ ఆఫ్ బర్త్ అనేది చాలా ఇంపార్టెంట్. డేట్ ఆఫ్ బర్త్ని కన్సిడర్ చేసుకునే అవతల పక్క పార్ట్నర్స్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. మరి ఈ డేట్ ఆఫ్ బర్త్ అనేది చాలా కీలకం కాబట్టి ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ ఉన్న పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకుంటే బాగా కలిసి వస్తుంది, అలాగే ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ కొంతమంది తప్పులు చేస్తూ ఉంటారు, కలిసి రాదు. సో ఆ డేట్ ఆఫ్ బర్త్ అనేది పర్టికులర్గా ఎలా చూస్ చేసుకోవాలి, ఎలా ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ ఉంటే కలిసి వస్తుంది, ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ ఉంటే కలిసి రాదు?
దీన్ని మ్యారేజ్ మ్యాచింగ్ అని అంటారండి numerology లో. అంటే మీ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఎదుటి వ్యక్తి మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉంటే మీకు బాగా కలిసి వస్తుంది, మీ డేట్ ఆఫ్ బర్త్కి యాంటీ నెంబర్ ఏంటి, ప్లస్ నెంబర్ ఏంటి తెలుసుకోగలిగితే ఎవరైనా సంబంధాలు చూసేటప్పుడు న్యాచురల్గా చూసుకోగలుగుతారు. అలా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. అలా మనం ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఎవరు కలిసి ఉంటారు, ఎవరు అన్లక్కీ చూద్దాం. చూడండి, ముందుగా మనం వన్ నంబర్ సిరీస్ తీసుకుందాం. వన్ నంబర్ సిరీస్ అంటే ఎవరైనా సరే జనవరి నుంచి డిసెంబర్లో పుట్టిన వాళ్ళకి ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీలలో పుట్టిన వాళ్ళంతా కూడా వీళ్ళు వన్ నంబర్ సిరీస్లోకి వస్తారు. ఈ వన్ నంబర్ సిరీస్లో ఉన్న వాళ్ళు ఎవరిని చేసుకోకూడదు అది తెలుసుకోవాలి ముందు. చేసుకునే వాళ్ళు తర్వాత కానీ చేసుకోకూడదు. మెయిన్గా మీరు ఎయిట్ నంబర్ వాళ్ళను అవాయిడ్ చేయండి. ఎయిట్ నంబర్ అంటే ఏంటి? ఏ మంత్లో అయినా సరే ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీలలో పుట్టిన వాళ్ళను అవాయిడ్ చేయగలగాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఒకటో తేదీ అనేది సన్ని రిప్రజెంట్ చేస్తుంది, సూర్యుడు. ఎనిమిదో తేదీ అనేది సాటర్ని రిప్రజెంట్ చేస్తుంది. కాబట్టి వన్ నంబర్ సిరీస్లో పుట్టిన వాళ్ళు ఎనిమిదో తేదీ సిరీస్లో ఉండే డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళని మాత్రం చేసుకోకండి, మిగతా అందరినీ చేసుకోవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా టూ నంబర్ సిరీస్ అండి. మీ డేట్ ఆఫ్ బర్త్ గనక జనవరి నుంచి డిసెంబర్ వరకు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిదిలో కనుక మీరు పుట్టి ఉంటే మీరు మెయిన్గా నాలుగో నంబర్ డేట్ ఆఫ్ బర్త్ని అవాయిడ్ చేయాలి. Very very important. నాలుగో నంబర్ సిరీస్ అంటే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి అందరూ ఫోర్ నంబర్ సిరీస్లోకే వస్తారు. రెండో నంబర్కి నాలుగో నంబర్ పడదు, అదేవిధంగా తొమ్మిదో నంబర్ కూడా పడదు. అంటే తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు అటువంటి వాళ్ళని చేసుకోకూడదు, ఎనిమిది వాళ్ళని కూడా చేసుకోకూడదు.
ఎందుకంటే చూడండి, రెండో నంబర్ వచ్చేసి చంద్రుడు అంటే నీరు, తొమ్మిదో నంబర్ వచ్చేసి ఫైర్ అంటే కుజుడు, నిప్పు. అంటే నీరు నిప్పు ఒకే దగ్గర ఉండవు. సేమ్ వాళ్ళ లైఫ్ కూడా మ్యారేజ్ అయితే అలాగే అవుతుంది. అదేవిధంగా రెండో నంబర్ అంటే నీరు, ఎనిమిదో నంబర్ అంటే లోహం. అంటే లోహంలో ఇనుము, ఒక ఇనుము ఒక వాటర్లో ఉంటే ఎలా ఉంటుంది? తుప్పు పట్టిపోతుంది. సేమ్ వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి రెండో నంబర్ సిరీస్లో పుట్టిన వాళ్ళు నాలుగు తొమ్మిది ఎనిమిది వాళ్ళని కూడా చేసుకోకూడదు, మిగతా వాళ్ళని చేసుకోవచ్చు అండి. ఇక్కడ ఎవరిని చేసుకోకూడదో అదో తెలుసుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్. మిగతా వాళ్ళని ఎవరిని చేసుకున్నా చాలా బాగా కలిసి వస్తుంది. మూడో నంబర్ అండి, వెరీ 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 ఇంపార్టెంట్. మీ డేట్ ఆఫ్ birth గనక మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై అయితే మీరు ఎవరిని చేసుకోకూడదు అంటే ఆరో నంబర్ వాళ్ళని చేసుకోకూడదు. ఏ మంత్లో అయినా కానివ్వండి, మూడో తేదీలో పుట్టిన వాళ్లను అపోజిట్ పార్ట్నర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఆరు పదహైదు ఇరవై నాలుగు చేసుకుంటే వీళ్లకు పెళ్ళైనా కూడా చాలా గొడవలు అవుతూ ఉంటాయి. మూడో నంబర్ గురువు, నాలుగో నంబర్ శుక్రుడు, దేవతల గురువు, రాక్షసుల గురువు, Jupiter and Venus anti planets మీకు చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
విడిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఆరు పదహైదు ఇరవై నాలుగు వాళ్ళని మాత్రం చేసుకోకూడదు. ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు సంసార జీవితాన్ని గడిపిన తర్వాత కూడా విడిపోయిన వాళ్ళు ఉన్నారు, కాబట్టి అంత మంచి నంబర్ కాదు. అదేవిధంగా మీరు నాలుగో నంబర్ని కనుక చూస్తే నాలుగో నంబర్ అంటే రాహు. ఈ రాహు వాళ్ళు రెండో నంబర్ని చేసుకోకూడదు, అదేవిధంగా తొమ్మిదో నంబర్ని చేసుకోకూడదు, ఎనిమిదో నంబర్ వాళ్ళని కూడా చేసుకోకూడదు. Very very danger. అదేవిధంగా ఐదో నంబర్ కనుక తీసుకోగలిగితే మనం ఏ డేట్ ఆఫ్ బర్త్ అయినా కానీ ఐదు పద్నాలుగు ఇరవై మూడు వాళ్ళు అందరినీ చేసుకోవచ్చు.
ఫైవ్ కా పవర్ ఉంది.
ఫైవ్కి ఆ పవర్ ఉంది, అందుకోసమే మాస్టర్ కీ నంబర్ అన్నారు. ఎవరైతే ఐదో తేదీలో పుట్టి ఉంటారో వీళ్లకు ఉన్నంత బెనిఫిట్స్ ఏ నంబర్కి లేవండి. కాబట్టి ఆల్ ఎవరినైనా చేసుకోవచ్చు, చాలా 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 ఇంపార్టెంట్. అదేవిధంగా ఎవరైతే ఆరో తేదీలో పుట్టి ఉంటారో వీళ్ళు మూడో నంబర్ వాళ్ళని చేసుకోకూడదు, చాలా ఇంపార్టెంట్ అండి. ఆరో తేదీలో పుట్టిన వాళ్ళు, ఆరు పదహైదు ఇరవై నాలుగులో పుట్టిన వాళ్ళు ఎక్కువగా మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై వాళ్ళని చేసుకోకూడదు. మూడులో పుట్టిన వాళ్ళు ఆరు పదహైదు ఇరవై నాలుగు వాళ్ళని చేసుకోకూడదు. అదేవిధంగా ఏడో తేదీలో పుట్టిన వాళ్ళు అందరినీ చేసుకోవచ్చు అండి. ఏడు వాళ్ళకు కూడా ఛాన్స్ ఉంది. కానీ ఏడు వాళ్ళు మెయిన్గా మీరు గుర్తుపెట్టుకుంటే నాలుగు వాళ్ళని కనుక చేసుకుంటే చాలా చాలా బాగా కలిసి వస్తుంది.
ఏడో నంబర్ అంటే కేతు, నాలుగో నంబర్ అంటే రాహు. కేతుకి బాడీ ఉంది, రాహుకి బ్రెయిన్ ఉంది. అంటే బాడీ అండ్ బ్రెయిన్ కలిస్తే కంప్లీట్ బాడీ అవుతుంది. ఇటువంటి వ్యక్తులు కూడా భార్యాభర్తలు అయితే వెరీ వెరీ సక్సెస్ఫుల్ లైఫ్. కాబట్టి ఏడు పదహారు ఇరవై ఐదులో పుట్టిన వాళ్ళు నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి వాళ్ళని చేసుకున్న వెరీ వెరీ సక్సెస్ఫుల్, వీళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది.
సార్, సెలబ్రిటీస్లో ఒక ఎగ్జాంపుల్ చెప్తారా? లైక్ ఇప్పుడు ఈ నెంబర్కి ఈ నెంబర్ కలిసి రాదు, ఈ నెంబర్కి ఈ నెంబర్ కలిసి వస్తుంది అనుకున్నాం కదా. సో రియల్ లైఫ్ ఎగ్జాంపుల్లో సెలబ్రిటీస్ ఏమైనా ఎగ్జాంపుల్ చెప్పగలుగుతారా?
మీరు చూడండి, Hrithik Roshan date of birth తీసుకోండి. Hrithik Roshan date of birth one number సిరీస్లో ఉంటుంది, వాళ్ళ missus date of birth eight number సిరీస్లో ఉంటుంది, విడిపోయారు. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్లకు అనుగుణంగానే జరుగుతుంది లైఫ్లో ఏదైనా. మళ్ళీ వీళ్ళు లవ్ చేసి స్కూల్ నుంచే వీళ్ళు లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నారు. మీరు ఎంత ప్రేమగా ఉన్న యాంటీ నంబర్ కనుక ఉంటే లైఫ్లో ఏదో ఒక దశలో విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఎనిమిదో నంబర్ వాళ్ళు వన్ నంబర్ వాళ్లకు దూరంగా ఉండాలి, టూ నంబర్ వాళ్ళకు కూడా దూరంగా ఉండాలి. ఈ మీ డేట్ ఆఫ్ బర్త్ గనక ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు అయితే ఒకటో నంబర్ సిరీస్ వాళ్ళని చేసుకోకూడదు, ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది వాళ్ళని చేసుకోకూడదు. అదేవిధంగా రెండో నంబర్ సిరీస్ వాళ్ళని కూడా చేసుకోకూడదు. ఇంకోటి తొమ్మిదో నంబర్ అండి, ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అయితే తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు ఉంటుందో ఇటువంటి వ్యక్తులు మెయిన్ రెండో నంబర్ వాళ్ళని చేసుకోకూడదు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ లైఫ్ అంతగా ఉండదండి. ఎందుకంటే తొమ్మిదో నంబర్ ఫైర్ నిప్పు, రెండో నంబర్ నీరు, నీరు భార్య నీరు భర్త నిప్పు ఉంటే ఎలా ఉంటుంది, ఆ కుటుంబం కూడా అలాగే ఉంటుంది. అదే విధంగా రాహుతో కూడా, ఎందుకంటే ఫైర్ మీకు వచ్చేసి నైన్ నంబర్ వచ్చేసి అగ్రెసివ్గా ఉంటారు, రాహు కూడా అగ్రెసివ్, భార్యాభర్తలు ఇద్దరు అగ్రెసివ్గా ఉంటే రోజు గొడవలే ఆ కుటుంబంలో. కాబట్టి రెండో నంబర్ వాళ్లతో కానీ నాలుగో నంబర్ వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, మిగతా అందరితో చేసుకోవచ్చండి. కాబట్టి ఏ డేట్ ఆఫ్ బర్త్లో వాళ్ళు ఏ డేట్ ఆఫ్ బర్త్లో చేసుకోకూడదో తెలుసుకుంటే మిగతా నంబర్లు చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఒకటో నంబర్ వాళ్ళు ఎనిమిదో నంబర్ని చేసుకోకూడదు, రెండో నంబర్ వాళ్ళు నాలుగు తొమ్మిది ఎనిమిది వాళ్ళని చేసుకోకూడదు, మూడో నంబర్ వాళ్ళు ఆరు వాళ్ళని చేసుకోకూడదు, నాలుగో నంబర్ వాళ్ళు రెండు తొమ్మిది ఎనిమిది వాళ్ళని చేసుకోకూడదు, ఐదో నంబర్ వాళ్ళు అందరినీ చేసుకోవచ్చు, ఆరో నంబర్ వాళ్ళు మూడో నంబర్ వాళ్ళని చేసుకోకూడదు, ఏడో నంబర్ వాళ్ళు అందరినీ చేసుకోవచ్చు. కానీ నాలుగో నంబర్తో జత కలిస్తే వెరీ వెరీ సక్సెస్ఫుల్. ఎనిమిదో number date of birth, me date of birth గనక ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు అయితే ఒకటి రెండు వాళ్ళని చేసుకోకూడదు. తొమ్మిదో నంబర్ అయితే మెయిన్ రెండో నంబర్ని చేసుకోకూడదు, నాలుగో నంబర్ని చేసుకోకూడదు. ఇలా మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఏ నంబర్ని చేసుకోవాలి చేసుకోకూడదు అని తెలిస్తే వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి.
సార్, బాగా సక్సెస్ అయిన కపుల్ చెప్తారా మన టాలీవుడ్లో కావచ్చు ఎక్కడైనా, ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం తీసుకున్నట్లయితే కనుక?
అంటే మీరు చూడండి, చాలా వరకు మీరు డేట్ ఆఫ్ బర్త్లు కనుక అనాలిసిస్ చేస్తే మనకు హీరో హీరోయిన్లు చాలా తక్కువ అండి. ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారు, సురేఖ ఉన్నారు, అదే నాగార్జున గారు ఉన్నారు, అమలా ఉన్నారు. వీళ్ళంతా లవ్ మ్యారేజే అండి. చిరంజీవిది నార్మల్ మ్యారేజే అయినప్పటికీ కూడాను మీరు డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా గనక చూసుకుంటే అలా కలిసి ఉన్న వాళ్ళు చాలా చాలా తక్కువ. యాంటీ నంబర్లో విడిపోయిన వాళ్ళే చాలా ఎక్కువగా ఉన్నారు. నాగ చైతన్య, సమంత కావచ్చు. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా చేసుకున్నప్పుడు చాలా సక్సెస్ఫుల్గా కలిసి వస్తారండి. భార్యాభర్తలు ఎవరైనా సరే ఒక మంచి మ్యారేజ్ డేట్లో మ్యారేజ్ జరిగితేనే లైఫ్ సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఆఫ్టర్ మ్యారేజ్ ఏ వ్యక్తి అయినా ఏ కపుల్ అయినా ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారు. కాబట్టి మీ జీవితంలో మీరు సంతోషంగా భార్యాభర్తలు ఉండాలంటే మంచి లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకోండి, మంచి మ్యారేజ్ డేట్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్ మీరు కోరుకున్నట్లు ఉంటుంది.
మన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ ఉన్న పార్ట్నర్ని పెళ్లి చేసుకుంటే బాగా కలిసి వస్తుంది, ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ ఉన్న పార్ట్నర్ని పెళ్లి చేసుకుంటే బాగా కలిసి రాదో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు sir. Thank you so much.
Thank you very much.